Friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతుంది లా కమిషన్ చైర్మన్గా జస్టిస్ దినేష్ మహేశ్వరి నియామకం. న్యాయ కమిషన్ చైర్మన్గా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ దినేష్ మహేశ్వరి నియమితులయ్యారు. కొత్త కమిషన్ నియామకానికి ప్రధాని నరేంద్ర మోడీ ఆమోదం తెలిపారు. కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ మంగళవారం వెల్లడించింది. సెప్టెంబర్ మూడున ఇరవై మూడో లా కమిషన్గా, అంటే సెప్టెంబర్ ఇరవై మూడున సెప్టెంబర్ ఇరవై మూడున అయిన మూడేళ్ల కాల పరిమితితో ఏర్పడగా ఈ కమిషన్ చైర్మన్ జస్టిస్ దినేష్ మహేశ్వరిని కమిషన్ సభ్యులుగా నియమించడం జరిగింది. కమిషన్ సభ్యులుగా పూర్తి స్థాయి సభ్యులుగా హితేష్ జైన్ న్యాయవాది, ప్రొఫెసర్ డిపి వర్మ మంగళవారం బాధ్యతలు. ఈ కమిషన్ పదవీకాలం రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు ముప్పై ఒకటి, అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు ముప్పై ఒకటి వరకు మూడు ఏళ్ళ పదవీకాలం కొనసాగనుంది. లా కమిషన్లో అంటే ఇప్పుడు ఎవరైతే లా కమిషన్ చైర్మన్గా ఉన్న జస్టిస్ దినేష్ మహేశ్వరి ఆ కమిషన్ సభ్యులుగా కూడా పనిచేశారు. రెండు వేల ఇరవై మూడు మే నెలలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదవీ విరమణ చేశారు. రెండు వేల నాలుగు సెప్టెంబర్ నెలలో రాజస్థాన్ హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులైన పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. లా కమిషన్ చైర్మన్ ఎవరు ఫ్రెండ్స్?